అదే రాస్తానని పోను.
ఉంది ఎల్లం తల్లి, ఎల్లం తల్లి.
సర్వీసింగ్ చేసుకురావాల్సిందే.
టూ మినిట్స్లో
దూరం సార్, సార్ దూరం రండి సార్, అంత అట్లా ఉంటుంది మొత్తం కాదు.
స్టేట్లోనే మొదటి స్థానంలో మనం ఈ జిల్లాలో అక్రమంగా వస్తున్నటువంటివి పట్టుకోవటం జరుగుతుంది. దీనికోసం నిరంతరంగా శ్రమ చేయటం జరుగుతుంది. దీంట్లో ముప్పై ఒక్క మంది సిఐలు, యాభై రెండు మంది ఎస్ఐలు, రక వివిధ ర్యాంకుల్లో ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్స్ నిరంతరం కృషి చేస్తూ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు లీటర్లని నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ seize చేయటం జరిగింది. అంతేకాకుండా నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రెండు లీటర్ల ఐడి లిక్కర్ని కూడా, అంటే ఇల్లిసిట్ కంట్రీ లిక్కర్ని కూడా సీజ్ చేయటం జరిగింది. ఒక లక్ష అరవై వేల ఏడు వందల ముప్పై ఏడు లీటర్ల బెల్లపు ఊట తయారీకి ఉన్నటువంటిది కూడా మేము నాశనం నశింపజేస్తూ దాన్ని వాటిపై కేసులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా మొత్తం పదహారు వందల ముప్పై రెండు మందిని మేము అరెస్ట్ చేస్తూ చేయటం జరిగింది. అంతేకాకుండా మేము ఆరు మందిని పీడీ యాక్ట్ పెట్టడం కోసం ప్రతిపాదనలు పంపటం జరిగింది. జిల్లా బహిష్కరణ అంటే ఎక్స్టర్నమెంట్ అంటారు. ఒక కే ఒక తప్పు జరిగినప్పటి నుంచి ఆరు నెలల లోపు కనుక మూడు తప్పులు జరిగినట్టయితే అతని మీద జిల్లా బహిష్కరణ చేయటానికి మన దగ్గర ఉన్నటువంటి మొత్తం పదహారు మంది ఉండటం జరిగింది. వాళ్ళందరినీ గుర్తించి మేము ఇప్పుడు ప్రిపేర్ చేస్తూ పంపటం జరుగుతుంది. అంతేకాకుండా ఎనిమిది వందల ముప్పై ఆరు మందిని ముందస్తు జాగ్రత్తగా ఆ వివిధ అనుమానితులైనటువంటి వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు గతంలో పట్టుబడినటువంటి ఆదోని స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి వాటిని మేము ఈరోజు నశింపజేయటం పై అధికారుల ఆదేశాల మేరకు. ఇది గవర్నమెంట్కి రకరకాల పద్ధతులు forty six of excise act and thirteen of prohibition act ప్రకారంగా మేము వాటిని స్టేట్కి కాన్ఫిస్కేట్ చేస్తూ మొత్తం యాభై ఆరు కేసుల్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు పదకొండు వందల ఎనభై ఆరు లీటర్ల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ని మరియు ఇరవై ఆరు కేసులలో మొత్తం నూట డెబ్భై లీటర్ల ఐడి లిక్కర్ని, కంట్రీ లిక్కర్ని మేము ఈరోజు నశింపజేయటం జరిగింది. మీ ప్రెస్ వారి ఎదుట మరియు పంచాయతీదార్స్ ఎదుట ఇది నశింపజేయటం జరుగుతున్నది. ఇది ఇదే విధంగా పెద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో, రాజశ్రీ కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో మరియు నాగరాజు గారి అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు నా యొక్క ఆధ్వర్యంలో ఈ పర్యవేక్షణ అంతా జరుగుతూ మేము దీన్ని కాపాడుతూ ఎవరికి భయం లేకుండా, పక్షపాతం లేకుండా నిర్విరాగంగా సెబ్ అనేది పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కనుక మీరు చూసినట్టయితే ఎనభై ఆరు కేసులు శాండ్ కూడా మేము పట్టుకోవటం జరిగింది. ఇల్లీగల్గా ఏదైనా ఉన్నప్పటికీ కూడా, అయితే శాండ్ కానీ, లేకపోతే కంట్రీ లిక్కర్ కానీ, ఐడి లిక్కర్ కానీ, సారాయి కానీ, బెల్లపు ఊట కానీ, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, లేదంటే అక్రమంగా డ్యూటీ పెయిడ్ అయినా సరే అమ్ముతున్నట్టయితే మాకు సమాచారం ఇవ్వండి. నా నెంబర్ వచ్చేసి eight double zero double eight two eight four six seven. మళ్ళొకసారి చెప్తాను, eight double zero double eight two eight four six seven. అంతేకాకుండా ఉదాహరణగా ఈ నిన్న రాత్రి ప్రత్యేకంగా రెండు రోజుల నుంచి నిఘా పెట్టి ఎనభై ఒక్క బాక్సులు లిక్కర్ని బొలేరోలో వెళ్తూ ఉంటే మేము కోడుమూరులో అటకాయించి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఏడు మందిని అరెస్ట్ చేయటం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఇది ఎంతమందికి వెళ్తున్నాయి ఏంటనేటటువంటి రెండు బృందాలు పెట్టి నా ఆధ్వర్యంలో పనిచేయటం జరుగుతున్నది. అంతేకాకుండా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పీడీ యాక్ట్ are externment అనేటటువంటిది కూడా పరిశీలించడం జరుగుతుంది. ఇది కేవలం నిన్న రాత్రి ఒక ఉదాహరణగా చేసినటువంటిది మీకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈరోజు నశింపజేస్తూ మీకు ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. Thank you.
Sir, ఎన్నికల దృష్ట్యా దాదాపు యాభై రోజులు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. అయితే మీరు ఈ ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ఎటువంటి కట్టు భద్రతలు తీసుకోబోతా ఉన్నారు?
ఒకటి, చెక్ పోస్టులని ముమ్మరంగా తనిఖీ చేయటం.
దాని యొక్క కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేయటం, కొన్ని మా దగ్గర అడిషనల్గా స్టాఫ్ని మేము డిప్లాయ్ చేయటం జరిగింది. అంతేకాకుండా స్టేషన్స్లలో ఇరవై నాలుగు బై ఏడు గంటల పాటుగా ఒక టీం అంటూ ఉండటం జరిగింది. ఒక కంట్రోల్ రూము ప్రతి స్టేషన్లో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా నా ఆఫీస్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఆఫీస్ కర్నూలులో కూడా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా వాల్ పోస్టర్సు, పాంప్లెట్స్ ఇవన్నీ కూడా పంపకాలు చేస్తుండటం జరుగుతున్నది. అంతేకాకుండా ఈ యొక్క స్టేషన్స్లలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడాను మళ్ళొకసారి రివ్యాంపింగ్ మోటివేషన్ కార్యక్రమాలు మా వాళ్ళకి చేస్తూ ఎలా పాటుపడాలి, ఎలా టెక్నికల్ ఇష్యూస్ ఎలా వినియోగించుకోవాలి. ఈ రోజుల్లో కనుక చూసినట్టయితే మాకు నిన్నటి దాన్ని కేసు గురి విషయం చూసినట్టయితే మొబైల్స్ ట్రాక్ చేస్తూ మేము వాళ్ళని అటకాయిస్తూ పట్టుకోవటం జరిగింది. ఇది రకరకాల కొత్త పద్ధతుల్ని కూడా మేము టెక్నికల్గా ఉపయోగించుకోవటం జరుగుతున్నది.
ఈ మధ్యకాలంలో ఎమ్మిగనూరులో వంద బాక్సులు, ఆదోనిలో కూడా నలభై దాకా ప- పైన బాక్సులు రీచ్ అవుతున్నాయి.
ఎస్, ఇదంతా కూడా నేను వచ్చిన తర్వాత ఎమ్మిగనూరులో వంద బాక్సులు, ఆదోన్లో మొన్న నలభై బాక్సులు, ఆ తర్వాత కోస్గిలో ముప్పై బాక్సులు, పది బాక్సులు ముప్పై బాక్సులు వచ్చేసి ఆలూరులో, ఇట్లా భారీ మొత్తంలో ఈరోజు వచ్చేసి ఎనభై ఒక్క బాక్సు కోడుమూరులో, కర్నూలులో వచ్చేసి ఇరవై ఆరు బాక్సులతో ఒక కారు, ఇలా భారీ మొత్తంలో జరుగుతుంది. ఇది వయా ఇక్కడి నుంచి కొన్ని వేరే ప్రాంతాలకు పోయేటటువంటి కూడా మేము చెక్ పోస్టులు మరియు మొబైల్ ట్రాకింగ్లో కూడా మేము డైనమిక్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేస్తూ చేయటం జరుగుతుంది. ఇంతేకాకుండా ఫ్లయింగ్ స్క్వాడ్స్ పోలీస్ వారి ఆధ్వర్యంలో కూడా జరగటం జరుగుతుంది. ఎస్పీ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది.
మీ పేరు?
రవికుమార్ నా పేరు. నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ఈబి సెబ్. నా పేరు రవికుమార్, ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్, కర్నూలు. నా పరిధిలో మొత్తం ఏడు స్టేషన్లు ఉన్నాయి. కోడుమూర్, కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూర్, ఆలూరు, కోసిగి, పత్తికొండ ఇవన్నీ ఉండటం జరిగింది. అంతేకాకుండా ఏడు చెక్ పోస్టులు ఉండటం జరిగింది. ఒక district task force, intelligence bureau, technical teams ఉండటం జరిగింది. ఈ ఎన్నికల దృష్ట్యా మేము దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ పన్నెండో తారీఖు దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty.